Hello viewers, welcome to Square Talk. ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జయసింహ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎన్నో అంశాల గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. అందులో భాగంగా గురువు చాలా బలంగా వినిపించే పేరు. అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. అసలు స్కూల్స్‌లో, కాలేజెస్‌లో నేర్పించే గురువు కాకుండా మనకి లైఫ్‌లో కూడా చాలా పాఠాలు నేర్పిన వాళ్ళు ఉంటారు. అసలు దాన్ని మిస్‌యూజ్ చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. గురువు అన్న పదాన్ని. ఎంతో గొప్ప వ్యక్తులను తయారు చేసిన గురువులు కూడా ఉంటారు. ఇప్పుడు ఎంత ఐఏఎస్, ఐపీఎస్ అయినా వాళ్ళకి వాళ్ళు స్టూడెంటే. ఆ గురువుకి స్టూడెంటే. అసలు గురువు అనే ఎవరిని అనాలి? ఆ గురువు అనే పదం వెనక అర్థం ఏంటి?
మామూలుగా శాస్త్రంలో గురువు అనేది సంస్కృత పదం కదా! కాబట్టి సంస్కృత పదాలకి మనం సంస్కృత గ్రంథాల్లోనే నిర్వచనం వెతకాలి.
ఓకే.
గురువుకి సంస్కృత శాస్త్రాల్లో చెప్తుంది ఏంటంటే, అజ్ఞానాన్ని తొలగించేవాడిని గురువు అంటారు.
హ్మ్.
గు అంటే అజ్ఞానము, రు అంటే తొలగించడము అని అర్థం అనమాట. సో, గురువు అజ్ఞానాన్ని తొలగిస్తాడు. చీకటి నుంచి మనల్ని వెలుగుకు నడిపించేవాడు గురువు అనమాట. సో, ఇప్పుడు ఈ గురువు గురించి శాస్త్రాలు చాలా చెప్పాయి. అయితే మనం ఇప్పుడు ఏంటంటే ఉపాధ్యాయులు, ఆచార్యులు, ఇప్పుడు మీరు అన్నారు కదా! మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు కదా!
హ్మ్.
ఆచార్య దేవోభవ అంటే గురువు అని మనం జనరల్‌గా డిఫాల్ట్‌గా తీసేసుకుంటున్నాం. కానీ శాస్త్రంలో ఆచార్యుడు, ఉపాధ్యాయుడు, గురువు వీళ్ళందరూ వేరు వేరు అనమాట. సో, అట్లనే ఇప్పుడు కూడా ఇప్పటి కాలంలో కూడా టీచరు, ప్రొఫెసర్ వేరు వేరు కదా!
ఓకే.
టీచర్ అంటే మనకు ఎప్పుడైనా టీచ్ చేసేవాళ్ళని టీచర్.
హ్మ్.
టీచర్ అన్నా, ప్రొఫెసర్ అన్నా సేమ్ కాదు. టీచర్ ఎక్కడైనా టీచరే.
హ్మ్. ఓకే.
మొత్తం టీచర్ అని ఎవరికైనా వాడొచ్చు.
హ్మ్.
ఎందుకంటే చిన్నప్పుడు చాలా విషయాలు అమ్మ నేర్పించింది కాబట్టి అమ్మ కూడా టీచరే.
హ్మ్.
ప్రొఫెసర్ అంటే యూనివర్సిటీలో మాత్రమే ప్రొఫెసర్స్ ఉంటారు.
హ్మ్.
ఆ విధంగా ఈ సంస్కృతంలో ఉపాధ్యాయుడికి, ఆచార్యుడికి, గురువుకి అన్నిటికీ డిఫరెన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడున్న కాంటెక్స్ట్‌లో గురువు అని ఎవరిని భావించాలి అంటే, గురువు పరిస్థితి ఏంటంటే ఏంటి గురువు తిన్నావా?
హ్మ్.
పన్నావా? అని అడగడానికి ఫ్రెండ్స్ మధ్యలో కూడా స్టార్ట్ అయిపోయింది కదా!
హ్మ్.
సో, ఆ గురువుకి, ఈ గురూజీకి, గురువుకి వేరు. అట్లనే గురువు అనే పదము సంస్కృతంది, తెలుగుది, మన భారతీయ భాషల్లోదైనా ఇప్పుడు ఇంగ్లీష్‌లో కూడా గురువు అనే పదం ఉంది. అమెరికాకి, యూరోప్‌కెళ్ళి గురువు అని వాడితే కూడా తెలిసిపోతుంది వాళ్ళకి కూడా.
హ్మ్.
ఎందుకు టెక్ గురు లేకపోతే అంటే గురువు అంటే ఒక ఎక్స్‌పర్ట్ అనే ఉద్దేశంతో వాళ్ళు వాడుతున్నారు.
ఓకే.
ఓకే. ఇంగ్లీష్ డిక్షనరీ వెతికితే గురువు పదం అందులో కూడా కనిపిస్తది మనకి. ఎందుకంటే చాలా పదాలు ఇండియన్ భాషల్లోంచి ఇంగ్లీష్‌లోకి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. మనం ఎట్లయితే సెల్ ఫోన్ ఇవన్నీ వాడుతున్నామో పదాలు.
హ్మ్.
సెల్ ఫోన్ అనే పదం తెలుగులో మనకేం లేదు కాబట్టి అదే వాడతాం.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా గురువు అనే పదం వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఆ గురువు అనే పదంకి వాళ్ళు కూడా చెప్పుకునే అర్థం ఏంటి అంటే ఎక్స్‌పర్ట్ అని అర్థం.
హ్మ్.
అక్కడ మన దగ్గరలాగా దానికి పెద్దగా ఆచార్య దేవోభవ అన్నాం కదా! మనం అంటే గురువుని దేవుడితో సమానంగా భావిస్తాం. కొన్నిసార్లు అయితే గురువే దేవుడి కంటే ముఖ్యం అని చెప్పే సంప్రదాయం కూడా ఉంది. ఇప్పుడు మహారాష్ట్రలో, కర్ణాటకలో కర్ణాటక దత్త సాంప్రదాయం అని ఉంటుంది. ఈ దత్తాత్రేయుడిని పూజించే భక్తులు గురువు కంటే దేవుడి కంటే గురువే ముఖ్యమని చెప్తారనమాట.
హ్మ్.
ఎందుకంటే గురువు ఉంటే దేవుడిని చూపిస్తాడు. కానీ దేవుడు గురువు అనుగ్రహం తీసుకురాలేడు అనేది వాళ్ళు. పైగా మన సంస్కృతిలో ఏంటంటే శివాయ గురవే నమః అని శివుణ్ణి దక్షిణామూర్తి రూపంలో ఆరాధించడము, మళ్ళీ విష్ణువుని హయగ్రీవుడి రూపంలో ఆరాధించడం, అమ్మవారిని కూడా గురుమండల రూపిణి అని గురువుగా ఆరాధించడం, ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
సరే, మత విశ్వాసాలు పక్కన పెడితే ఈ 2025 సంవత్సరంలో ఆధునిక కాలంలో గురువుని ఎట్లా చూడాలి అంటే మనము అందరినీ గురువులుగా చూడాల్సిన పని లేదని నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గురువు మనం ఇంతకు ముందే చెప్పుకున్నట్టు మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు, చీకటి నుంచి వెలుగు వైపు నడిపించేవాడు అనుకున్నప్పుడు మనకు స్కూల్లో కానీ, ఇంటి దగ్గర ట్యూషన్ చెప్పేటప్పుడు కానీ ఫీజులు తీసుకొని ఆ సబ్జెక్ట్ మాత్రమే బోధించే వాళ్ళని గురువు అని భావించేసి వాళ్ళకు అతి ప్రాధాన్యతనివ్వడం అనవసరం.
హ్మ్.
అట్లాని వాళ్ళని ఏమి అగౌరవపరచమని, కించపరచమని కాదు. మనకి ఏ చిన్న విషయం నేర్పించే వాళ్ళైనా గొప్పవాళ్ళే. మనకి ఏ చిన్న విషయం నేర్పించే వాళ్ళైనా గొప్పవాళ్ళే. కానీ ఇక్కడ గురువు ఏం చెప్తాడు అంటే గురువు జీవితాన్ని నేర్పిస్తాడు, జీవించడాన్ని నేర్పిస్తాడు.
హ్మ్.
అంతే తప్ప A + B whole square is equal to అది చెప్పడం ఎవరైనా చెప్తారు కదా! ఆ చెప్పే వాళ్ళని టీచర్స్ అనొచ్చు, వాళ్ళకి ఏ పేరైనా పెట్టుకోవచ్చు. కానీ వాళ్ళందరినీ తీసుకొచ్చి గురువుగా భావించొద్దు అనేది నా ఉద్దేశం అన్నమాట.
హ్మ్.
ఎందుకు అంటే మనకు ప్రపంచంలో ఏదో ఒకటి నేర్పించింది ఏది ఉంటుంది చెప్పండి? ఓకే. ఇంట్లో ఏమంటారు, ఇంట్లో ఉండే చాలా వస్తువులు, ఇప్పుడు చిన్న ఒక కత్తి ఉంది, అది మీకు ఒకసారి కోసుకుపోయింది. ఏం నేర్పించింది? ఆ కత్తి కూడా జాగ్రత్తగా ఉండమని నేర్పించింది కదా!
అది జాగ్రత్తగుంది. హ్మ్.
మా పెయిన్ అంటే ఎట్లుంటుందో తెలిపింది కదా!
హ్మ్.
కాబట్టి ప్రపంచంలో నేర్పించని అంటూ ఏం లేదు. అట్లనే దత్తాత్రేయుడి చరిత్రలో ఆయన చెప్తాడనమాట అవధూత గీతలో, నాకు 24 మంది గురువులు ఉన్నారు అని చెప్తాడు. అక్కడ గురువు అని ఎందుకు అన్నాడు అంటే అక్కడ ఆయన నేర్చుకున్నాడు వాటిని చూసి.
హ్మ్.
ఓకే. ఇప్పుడు అందులో చాలా నాకు ఎప్పుడో బాగా ఆసక్తికరంగా అనిపించేది ఏంటంటే కొండ చిలువ కూడా నాకు గురువే అని చెప్తాడు.
హ్మ్.
కొండ చిలువ గురువు ఎందుకు అవుతుంది?
అవును.
నేర్చుకోవాలని మనకుంటే అన్ని గురువులే అవుతాయి అనేది అక్కడ ఆయన ఉద్దేశం అన్నమాట. కొండ చిలువని మీరు గమనించి చూస్తే అది ఎక్కడికో పరిగెత్తిపోయి ఆహారం సేకరించి తినదు.
హ్మ్.
ఒకటే దగ్గర చెట్టుకో దేనికో చుట్టుకొని ఉంటుంది.
హ్మ్.
దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు దాని దగ్గరికి ఏదన్నా ఒక జీవి వస్తే, ఒక జంతువో మనిషి ఎవరన్నా వస్తే అది వాడు దాన్ని మింగేసి ఆకలి తీర్చుకుంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాని నుంచి ఏం నేర్చుకోవాలి అంటే పరిగెత్తుకుంటూ ప్రతిదానికి కోరికల వెంట పరిగెడుతూ జీవితం మొత్తం అట్లా అలసిపోకూడదు. స్థిరంగా ఉండాలి. స్థిర చిత్తంతో ఉండాలి. ఎక్కువ ఆశలు పెంచుకోకూడదు. ఎక్కువ కోరికలు పెంచుకోకూడదు అనేది కొండ చిలువ నుంచి నేర్చుకోవాలి. అట్లా అక్కడ 24 మంది చెప్తాడనమాట. నీళ్ళ నుంచి నేర్చుకోవాలి. ఇప్పుడు నీళ్ళ నుంచి ఏంటి, నీళ్ళు మీరు చెంబులో పోస్తే చెంబులాగా మారుతాయి, గ్లాస్లో పోస్తే గ్లాస్ లాగా మారుతాయి, మీరు ఒక పెద్ద ప్లేట్లో పోస్తే ప్లేట్ లాగా మారుతాయి.
ఏ రూపంలో ఇస్తారు.
అంటే అడ్జస్ట్మెంట్.
హ్మ్. హ్మ్.
నీళ్ళని చూసి మనం ఏం నేర్చుకోవాలి? అడ్జస్ట్మెంట్.
అడ్జస్ట్‌మెంట్.
అలాగే గాలి పోతున్నప్పుడు ఒక దగ్గర దుర్వాసన వస్తుంది, దాన్ని కూడా మోసుకొని పోతుంది.
హ్మ్.
ఇంకో దగ్గర సువాసన వస్తుంది, దాన్ని మోసుకొని పోతుంది. కానీ గాలికి ఇవేమన్నా అంటుతున్నాయా? అంటట్లేదు. ఆ విధంగా మనం కూడా మనం ప్రయాణం చేస్తున్న క్రమంలో మంచి రావచ్చు, చెడు రావచ్చు, వాటి వల్ల ప్రభావితం అవ్వద్దు అనేది గాలి నుంచి నేర్చుకోవాలి. ఈ విధంగా మన శాస్త్రాలు గురువు అన్న శబ్దానికి ఏం చెప్తున్నాయంటే విస్తృతమైన శబ్దం. గురువు అంటే రెండు కాళ్ళు, రెండు చేతులు, ఒక తలకాయ పెట్టుకొని ఒక దగ్గర కూర్చున్న వాడే గురువు అని కాదు మన శాస్త్రాల ఉద్దేశం. మనము ప్రకృతిలోంచి దేని నుంచైనా ఏదో ఒక పాఠాన్ని నేర్చుకోవచ్చు.
ఏదైనా
నేనేం చెప్తానంటే పాఠాన్ని నేర్పించేదే గురువు కాదు, గుణపాఠాన్ని నేర్పించేది కూడా గురువు అని చెప్తాను.
హ్మ్.
ఎందుకు అంటే మనకు చాలా సందర్భాల్లో ఇప్పుడు మీరు ఒక వ్యక్తిని ప్రేమించారు, వ్యక్తిని ప్రేమించినప్పుడు మీ మనసే మీకు గురువు.
హ్మ్.
ఓకే, ఎందుకు ప్రేమ ఎట్లా ఉంటుందో మీకు నేర్పించింది. మరి బ్రేకప్ జరిగిన రోజు ఏడ్చుకుంటూ కూర్చున్నారు కదా, ఆ ఏడ్చుకుంటూ కూర్చున్న రోజు బ్రేకప్ ఎట్లుంటుంది అనేది నేర్పించింది కూడా మనసే.
హ్మ్. హ్మ్.
కాబట్టి అన్నిటికంటే గొప్ప గురువు మనసు అండి.
హ్మ్.
ఈ మనసు, నేను చెప్పిన కొండ చిలువ ఇట్లాంటి ఉదాహరణలు కాకుండా మనుషుల వరకే తీసుకున్నప్పుడు నేను చెప్పేది ఏంటంటే స్కూల్లో, కాలేజీలో ఉండే టీచర్స్ కావచ్చు, లేదంటే బయట మనం ఎక్కడో ట్యూషన్కో కోచింగ్కో వెళ్ళినప్పుడు కనిపించే వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా మనం గురువులుగా భావిస్తే తప్పులేదు. కానీ వాళ్ళ వ్యక్తిత్వం ఏ స్థాయిలో ఉందో కూడా మనం గమనించుకుంటూ ఉండాలి.
అవును.
ముఖ్యంగా మత గురువుల దగ్గరికి వెళ్తున్నప్పుడు ఏం చేస్తారు చాలామంది అంటే గుడ్డిగా నమ్మేస్తారు.
హ్మ్.
ఓకే, శాస్త్రం అట్లా చెప్పట్లేదు. గురువుని అన్ని పరీక్షలు చేసి, ఇప్పుడు వివేకానంద రామకృష్ణ పరమహంసకి పరీక్ష పెట్టాడు. మామూలుగా రామకృష్ణ పరమహంస గురువు కదా, వివేకానందకు పరీక్షలు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ వివేకానందాన్ని రామకృష్ణ పరమహంసకి రకరకాల పరీక్షలు అంటే ఆయన నిజంగా కాళికాదేవితో మాట్లాడతాడా, నిజంగా అమ్మవారిని చూశాడా అనేది వివేకానంద అనుమానం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంతకు ముందు చాలామంది గురువులను ఆయన చూసొచ్చాడు, వాళ్ళు ఎవరు దేవుణ్ణి ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కాదు.
హ్మ్.
రామకృష్ణ పరమహంస మీద గురి కుదిరింది.
హ్మ్.
గురువు అంటే ఎవరు అంటే మన గురి కుదరాలి.
హ్మ్.
గురి కుదిరితే అది ఎవరి మీద గురి కుదిరితే అతడే మన గురువు. అయితే ఆ గురి కుదుర్చుకునే సమయంలో మనం చూడాలి. చాలామంది చాలా రకాలుగా మోసపోతూ ఉంటారు. ఎంత మోసం ఉంటుంది అంటే దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఎట్లాగో గురువుల దగ్గరికి వెళ్తారు.
హ్మ్.
ఒకరు విభూతి పెట్టుకొని, ఒకరు గంధం పెట్టుకొని కనిపిస్తారు. వాళ్ళ రూపురేఖలు చూసి, ఆకారం చూసి, వేసుకున్న బట్టలు చూసి, ఒంటి మీద ఉన్న నగలు చూసి, ఇవన్నీ చూసి కొంతమంది అబ్బో గొప్ప గురువు అనుకుంటారు.
హ్మ్. దైవభక్తుంది వీళ్ళకి
కానీ చివరాఖరికి వాడు మోసం చేస్తాడు.
హ్మ్.
ఒకడికి డబ్బాశ ఉండొచ్చు, ఇంకొకటికి లైంగిక వాంఛలు ఉండొచ్చు, ఇంకొకటికి ఇంకేదో ఉండొచ్చు. ఇవన్నిటిని జయించని వాడు గురువు కాదు.
హ్మ్.
అందుకని గురువుని ఎంచుకునే క్రమంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే మతంలోనే కాదు, మతాన్ని నమ్మని నాస్తికులు ఉంటారు కదా! ఈ నాస్తికులు కూడా ఏం చేస్తారు ఒక్కోసారి, నేను దేవుణ్ణి నమ్మను అంటారు.
హ్మ్.
అప్పుడు ఇక మరి నీకు గురువు కూడా అక్కర్లేదు కదా! కానీ వీళ్ళందరూ ఎళ్లి ఒక దేవుణ్ణి నమ్మడు ఇంకోటి వెంట పడతారు.
హ్మ్.
వాడు వీళ్ళ గురువై కూర్చుంటాడు. <chuckles> అంటే నాకంటే వాడు ఇంకా తెలివైన వాడు.
హ్మ్. హ్మ్.
నేను దేవుణ్ణి నమ్మను. వాడు కూడా దేవుణ్ణి నమ్మట్లేదు.
హ్మ్.
కానీ ఆ దేవుణ్ణి నమ్మని వాడు నాకంటే గొప్పవాడు, మేధావి అనుకున్నప్పుడు వాడు గురువై కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
గురువు అయితే పర్లేదు. కానీ వాడు చెప్పేది కరెక్టా కాదా చూసుకోవాలి.
హ్మ్.
ఓకే. కొంతమంది గురువులు ఏం చేస్తారు, తప్పుదోవ పట్టిస్తారు. మెట్ట వేదాంతం అనేది ఉంటది.
హ్మ్.
అంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చెప్తారనమాట.
హ్మ్.
ఓకే. అట్లా చెప్పినప్పుడు మనకు పైకి మంచిగా కనిపిస్తదది.
హ్మ్.
ఓకే. మీకు ఏదో హెల్త్ పాడైంది. మందు వేసుకోవాల్సిన మందు చాలా చేదుగా ఉంది. ఒకరేమో మందు వేసుకోమని చెప్తున్నారు. ఇంకొకరు మందు ఎందుకు వేసుకుంటావు వచ్చేసేయ్ అక్కర్లేదు. మనం ఇంకో మందు వేసుకుందాం అని చెప్తున్నారు.
హ్మ్.
ఇద్దరిలో మీకు వీడు నచ్చే అవకాశం ఉంది. ఎందుకు? వీడు పద మందు తాగుదాం అంటున్నాడు.
వద్దన్నారు కాబట్టి. హ్మ్.
కానీ మీకు చెడు చెప్పిన వాడే, చేదు మందు తాగమన్న వాడే మంచోడు యాక్చువల్‌గా.
హ్మ్.
అట్లా ఆ విధంగా గురువుల్లో 2 రకాలు ఉంటారు. మీకు వెంటనే నచ్చే విధంగా మాట్లాడే వాళ్ళు ఒకరుంటారు.
హ్మ్.
మీకు నచ్చకున్నా మంచి చెప్పే వాళ్ళు ఒక రకంగా ఉంటారు. వీళ్ళని బాగా జాగ్రత్తగా చూసుకోవాలి. పర్టిక్యులర్‌లీ ఈ కాలంలో ప్రాబ్లమ్ ఏంటంటే school teachers, college teachers totally commercial అయిపోయారు.
హ్మ్.
టీచర్స్ మంచి కంటే చెడు ఎక్కువ చేస్తున్నారు ఈ మధ్య కాలంలో.
హ్మ్.
ఓకే. విపరీతంగా చదువు, చదువు అని చెప్పేసి మార్కులు అని చెప్పి ఇంట్లో పేరెంట్స్ అదే విధంగా ఉన్నారు. స్కూల్‌లో టీచర్స్ కూడా పిల్లలకి మార్కులొస్తే చాలనుకుంటున్నారు. మార్కులొస్తే చాలనుకున్నప్పుడు వాళ్ళు వ్యక్తిత్వ పరంగా ఎదగడానికి ఏమాత్రం స్కోప్ ఉండట్లేదు. వాళ్ళకు చెప్పేంత టైము పిల్లల టీచర్లకు ఉండట్లేదు. చెప్దామన్న టీచర్లు కూడా అదే స్థాయిలో ఉంటున్నారు.
హ్మ్.
ఓకే. మీకు ఇప్పుడు మనం సెప్టెంబర్ 5 టీచర్స్ డే చేసుకుంటాం కదా!
అవును.
ఎందుకు? సర్వేపల్లి రాధాకృష్ణన్ బర్త్‌డే ఆ రోజు. ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒక దగ్గర టీచర్‌గా పనిచేశారు ఆయన. ఆయన స్కూల్ ఆ యూనివర్సిటీ ఆర్ కాలేజ్ ఏదో మొత్తానికి దాని నుంచి వెళ్ళిపోతున్నారు. వేరే దగ్గరికి ట్రాన్స్‌ఫర్ అవ్వడమో, మానేయడమో జరిగింది. ఆ రోజు ఆయనను రథం మీద కూర్చోబెట్టి దాన్ని లాగారు పిల్లలందరూ కలిసి.
హ్మ్.
తమ చేతులతో లాగి ఆయనని గౌరవించారనమాట.
హ్మ్.
అట్లా ఎందుకు గౌరవించారు టీచర్ని?
ఆయన వ్యక్తిత్వం.
ఆయన వ్యక్తిత్వం. ఆయన నిజంగా ఆయన బోధించింది ఏముంటుంది అంటే, ఈ పుస్తకంలో ఏముంటుందో అదే చెప్తారు.
హ్మ్.
మిగతా టీచర్స్ కూడా అదే చెప్తారు కదా!
హ్మ్.
పుస్తకంలో ఏముందో అది మాత్రమే చెప్పి చేతులు దులుపుకుంటే ఖచ్చితంగా గురువు కాదని గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
పుస్తకంలో లేనిది చెప్పేవాడే గురువు.
ఓకే.
అయితే పుస్తకంలో లేనిది తల పైత్యం చెప్పేవాడు కాదు.
హ్మ్.
మంచి చెప్పేవాడు గురువు. ఓకే. పెద్దగా అయిన తర్వాత పిల్లలు దేశానికో, ధర్మానికో, లేకపోతే సమాజానికో ఉపయోగపడేలాగా వాళ్ళని తీర్చిదిద్దే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని గురువులు అనాలి.
హ్మ్.
అట్లా కాకుండా కేవలం గణితానికి సంబంధించి, సైన్స్‌కి సంబంధించి చెప్పితే ఆ టీచర్లు ఇంజినీర్లని, డాక్టర్లని తయారు చేస్తారు తప్ప పౌరుల్ని, గొప్ప వాళ్ళని తయారు చేయలేరు.
హ్మ్.
ఇది అంటే గురువు నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గురువు మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దేవాడిగా అయి ఉండాలన్నమాట. మన పురాణాల్లో చాలా కథలుంటాయి.
ఓకే.
రామకృష్ణ పరమహంస, వివేకానంద అంటే ఈ కాలంలో గాని, రాముడు విశ్వామిత్రుడి దగ్గర వెళ్ళి కూర్చొని చదువుకున్నాడు.
హ్మ్.
రాముడు అయోధ్యకి యువరాజు, దశరథుడి కొడుకు. మరెందుకు వశిష్ఠుడి ఆశ్రమానికి వెళ్ళి కూర్చొని చదువుకున్నాడు? కృష్ణుడు కూడా సాందీపని మహర్షి దగ్గరికి వెళ్తాడు. అంటే రాముడు, కృష్ణుడు ఇతర గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మళ్ళీ ఇంకొకరి దగ్గరికి వెళ్ళి శిష్యులుగా ఎందుకున్నారు అంటే, దాని ద్వారా చెప్పేది ఏంటంటే, ఇంట్లో తల్లిదండ్రులు కాకుండా గురువు దగ్గరికి వెళ్తే మన వ్యక్తిత్వం పూర్తిగా వికసిస్తుంది.
హ్మ్. హ్మ్.
అది గుర్తుపెట్టుకోవాలి. కానీ అదే టైంలో మనం జాగ్రత్తగా పడాల్సింది ఏంటంటే, మనం ఎంచుకునే గురువు మనకంటే గొప్పవాడై ఉండాలి. మనకంటే ఎదవై ఉంటే కష్టం. ఇప్పుడు చాలా కాలంలో ఈ సందర్భాల్లో చాలా సార్లు అదే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మీ గురువులు ఏం చెప్తున్నారు అంటే, ముఖ్యంగా పర్టికులర్గా మోడర్న్ టైమ్స్లో వాళ్ళకు జీతం కోసం పనిచేస్తున్నారు పాపం.
హ్మ్.
వాళ్ళని పూర్తిగా తప్పు పట్టడానికి లేదు. కానీ వాళ్ళు కూడా ఖాళీ టైం, నార్మల్ అంటే ఫ్రీ టైం దొరికితే వాళ్ళు ఏదో గొప్ప పుస్తకాలు చదివేస్తున్న వాళ్ళు, లేదంటే గొప్ప ఆలోచన ధోరణి ఉన్న వాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇదే సినిమాలు చూస్తున్నారు, ఇదే సీరియల్ చూస్తున్నారు, వెబ్ సిరీస్లు చూస్తున్నారు. వాళ్ళకి ఇంతకంటే గొప్ప ఆదర్శాలు ఏం లేవు జీవితంలో.
వ్యక్తిత్వం. ఆదర్శాలు. హ్మ్.
సో మీ గురువు అంటే ఒక దీపం వెలగాలంటే ఇంకో వెలిగే దీపం ఉండాలి.
హ్మ్.
రెండు ఆరిపోయి ఉన్న ప్రశాంతం, రెండు వెలుగని దీపాలు ఒకదానితో కలిసి ఇంకోటి ఏం చేయగలుగుతాయి?
హ్మ్.
అందుకని గురువులని బాగా జ్ఞానం ఉన్న వాళ్ళని ఎంచుకోవాలి గురువులుగా.
హ్మ్.
ఆ గురువులు ఈ మధ్యకాలంలో చాలా తగ్గిపోతున్నారు.
హ్మ్.
ఎందుకు అంటే ఇవి ఈరోజు స్కూళ్ళల్లో, కాలేజీల్లో మీకు ఎక్కడ పోయినా కనిపిస్తున్న టీచర్లు అందరూ ఎవరు? 20 years back స్టూడెంట్సే కదా.
హ్మ్.
వాళ్ళు చదువుకున్నదే సైన్స్ అండ్ మ్యాథ్స్, అంతకుమించి ఏం రాదు వాళ్ళకి.
హ్మ్.
సైన్స్ మ్యాథ్స్ చదవద్దని కాదు నేను చెప్పేది, బట్ సైన్స్ అండ్ మ్యాథ్స్ మాత్రమే చదువుకొని జీవితం మీద అవగాహన లేకుండా, ఎందుకు పుట్టాం, ఎందుకు పెరుగుతున్నాం, ఓ 4 జతలు బట్టలు కొనేసాం, 2 సినిమాలు చూసినాం, హోటల్లో బిర్యానీ తిన్నాం, ఇంటికి వచ్చి పడుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇటువంటి లైఫ్ స్టైల్ పాటించే వాళ్ళ దగ్గర నుంచి ఏం ఆశించలేం. అబ్దుల్ కలాం ఉన్నారు, ఆయన అంటే కూడా చాలామందికి గొప్ప అభిప్రాయం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకుంటుంది అంటే ఆయన నిజానికి ఆయన ప్రొఫెసర్, ఆయన ఏదో కాలేజీలోనో స్కూల్లోనో పాఠాలు చెప్పలేదు.
నాలెడ్జ్. హ్మ్.
ఆయన ఇస్రోలో అంటే మన మిజైల్ ప్రోగ్రాంలో ఆయన పనిచేసుకున్నారు. ఆయన మామూలు ఉద్యోగి అయినా కూడా ఆయనను గురువుగా భావించే వాళ్ళు చాలామంది ఉంటారు ఈ రోజు కూడా.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు అంటే ఆయన తన చుట్టూ ఉన్న వాళ్ళ మీద ప్రభావం చూపించారు.
ఆయన వ్యక్తిత్వం హ్మ్.
గురువు అంటే పర్టికులర్గా ఒక స్కూల్లో, ఒక కాలేజీలో 4 బెంచీలు, ఒక నల్ల బోర్డు పెట్టుకొని పూజ టీచ్ చేసేవాడని కాదు.
హ్మ్.
తన చుట్టూ ఉన్న వాళ్ళ మీద ప్రభావం చూపించి వాళ్ళని అంతో ఇంతో ఎదిగేలాగా చేసేవాడు గురువు.
హ్మ్.
ఈ డెఫినేషన్ అర్థమైతే మనకు చుట్టూ చాలామంది గురువులు ఉంటారు, వాళ్ళని గుర్తించాలి. లేదు ఒక్కోసారి ఒక్కో గురువు కాకపోతే ఎవరి దగ్గర ఏ మంచి ఉన్నా మనం దాన్ని స్వీకరించగలగాలన్నమాట.
ఓకే.
ఒక్కొక్కసారి ఒక్కొక్కరి దగ్గర మంచి, కొందరి దగ్గర చాలా ఓర్పు ఉంటుంది, కొందరి దగ్గర చాలా విజ్ఞానం ఉంటుంది, ఇంకొందరి దగ్గర విశాలమైన ఆలోచనలుంటాయి.
హ్మ్.
మంచి అంటే అందరినీ ఇప్పుడు కులము, మతము ఇవన్నీ పట్టింపులు లేకుండా ఉండేవాళ్ళు కొందరుంటారు.
హ్మ్.
ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కటి కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
గురువు కొన్నిసార్లు అన్ని మంచి లక్షణాలున్న గురువు ఒకేసారి దొరకమంటే దొరికే కాలం అయితే ఇది కాదు.
హ్మ్.
ఎందుకంటే అందరికీ ఏదో ఒక బలహీనత ఉంటుంది గదా!
హ్మ్.
ఈ బలహీనతలున్న కాలంలో మనం సాధ్యమైనంత వరకు మన చుట్టుపక్కల నుంచి మంచి విషయాలు నేను చెప్పినట్టుగా జంతువుల నుంచి, ప్రకృతి నుంచి కూడా మనం అబ్జర్వ్ చేస్తే చాలా విషయాలు నేర్చుకోవచ్చు.
హ్మ్.
మనం చూసే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట.
అదే సార్. అంటే ఇప్పుడు మన ఆస్తులు ఏయైనా పోతాయి. కానీ నాలెడ్జ్ ఎక్కడికి పోదంటారు గదా!
అవును.
సో, అలాంటి నాలెడ్జ్ ఇచ్చే వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి? ఎందుకంటే ఇప్పుడు మీరన్నట్టు కొంతమంది మంచి వాళ్ళున్నారు. కానీ వాళ్ళని ట్రీట్ చేసేది ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారనుకోండి. అలా మీరు చెప్పినంత మంచిగా చెప్పే గురువున్నా వాళ్ళని అంత ట్రీట్ చేయట్లేదు. అంత గొప్ప గౌరవం ఏమి ఇవ్వట్లేదు.
హ్మ్.
అంటే మీకెందుకు అని చెప్పే సమాధానం చెప్పే స్టూడెంట్స్ గూడా ఉన్నారు. ఏదన్నా మంచి చెప్పినా గూడా. అలాంటప్పుడు గొప్ప గురువులు గూడా చెప్పడానికి చెయ్యరు గదా!
అదే. అంటే మీరు విద్యార్థులు గురువుల్ని ట్రీట్ చేసిన పద్ధతి కరెక్ట్ కాదు కదా అంటున్నారు.
ఆ!
అంతే కదా!
అవును సార్. అవును. అవునవును.
అది దీని మీద చాలా వరకు సినిమాల ప్రభావం ఉంటుంది. సినిమాల్లో గురువుల్ని జోకర్స్‌గా, బఫూన్స్‌గా చూపిస్తున్నారు.
ఓకే.
రెండోది నేను చెప్పినట్టుగా ఒక 50 25 ఇయర్స్, 30 ఇయర్స్ కిందటి గురువులకి, ఇప్పటి గురువులకు కూడా చాలా తేడా ఉంది. వీళ్ళు లైఫ్ స్టైల్ అంతా మారిపోయింది. పిల్లలకు వీళ్ళ దగ్గర నుంచి గొప్పగా నేర్చుకోవాల్సింది ఏమి ఉండట్లేదు. ఏ కాలంలో అయినా సరే గురువు చాలా సీరియస్‌గా, కమిటెడ్‌గా ఉండి ఒక మంచి వ్యక్తిత్వాన్ని తను ప్రదర్శించగలిగితే చూసేవాళ్ళు కూడా గౌరవిస్తారు.
హ్మ్.
అందరూ గౌరవిస్తారని నేను చెప్పట్లేదు. కానీ ఒక మంచి గురువుని అనవసరంగా వెటకారం చేసి, వాడిని తిట్టి, హరాస్ చేసి ఆనందించాలని శిష్యులకి చాలా వరకు ఉండదు.
హ్మ్.
ఒకరిద్దరు మూర్ఖులుంటారు. అది వేరే విషయం. కానీ టీచర్స్‌లోనే స్టాండర్డ్స్ పడిపోతున్నాయి. టీచర్స్ బాగా ఇంప్రూవ్ అయ్యి, టీచర్స్ కూడా తమ స్థాయికి తగ్గట్టుగా గౌరవంగా, గంభీరంగా ఉండి, మీరు అన్నారు కదా! నాలెడ్జ్ అని చెప్పేసి.
హ్మ్.
నాలెడ్జ్ ఒకటే సరిపోదు.
హ్మ్.
పిల్లల్లో వ్యక్తిత్వాన్ని పెంచే విధంగా ఉండాలి.
హ్మ్.
ఎదుటి వాళ్ళని ప్రభావితం చేసి వాళ్ళని గొప్పగా మార్చాలి అంటే ముందు వీళ్ళు గొప్పగా ఉండాలి.
హ్మ్.
పిల్లలందరికీ మీరు అబద్ధం చెప్పకండి అని చెప్పడం కంటే ముందు తను అబద్ధం చెప్పకుండా ఉండాలి.
ఓకే.
అట్లనే బూతులు మాట్లాడకండి అనే ముందు తను బూతులు మాట్లాడకుండా ఉండాలి.
ఓకే.
ఓకే. తను బూతులు మాట్లాడుతూ సినిమా కబుర్లు చెప్తూ క్లాస్‌లో పిల్లలు మాత్రం తనని గౌరవించాలి అనుకుంటే ఇవ్వరు. అందుకని ఇమిటేట్ చేస్తున్నారు.
సేమ్ ఇమిటేట్ చేస్తుంటారు.
అందుకని Teachers కూడా చాలా కమిటెడ్‌గా మార్పు అంటే చాలా గంభీరంగా, గౌరవప్రదంగా, గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉండే విధంగా ఉండి, రోజు మంచి బుక్కులు చదవడము, లేదంటే మంచి విషయాలు సేకరించడం అన్నీ చేసి పిల్లలకు చెప్తూ ఉంటే వాళ్ళలో కూడా మార్పొస్తుంది.
Okay. Okay.
అప్పటికి ఒకరిద్దరు ఉంటారు. వాళ్ళని మనం ఏం చేయలేమనమాట.
Thank you sir.